జ్యోతి సునందకి కాల్ చేసి పూర్ణిమ గారి భర్త చైత్ర శ్రీతన్ వాళ్ళ పెళ్ళికి వస్తున్నారంట అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు జ్యోతి గారు మీరు అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అవునండి, పూర్ణిమ గారి భర్త వస్తున్నారని నాకు ఇందాకలే తెలిసింది. మీరు పూర్ణిమ గారి భర్త లేరనే కదా ఈ పెళ్ళిని ఆపేయమన్నారు. అందుకే పూర్ణిమ గారు భర్త వస్తున్నారు, చైత్ర శ్రీతన్ల పెళ్లి దగ్గరుండి జరిపిస్తారంట అని చెప్పి అక్కడ ఉన్న జ్యోతి సునందతో అంటుంది. ఆ మాట వినగానే సునంద ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే అసలు మీకు పూర్ణిమ గారి భర్త వస్తున్నారని మీకు ఎవరు చెప్పారు, ఆ పూర్ణిమ చెప్పిందా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే లేదు, నాకు తనే చెప్పిందండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద అయితే తనంటే ఎవరు అని చెప్పి అంటుంది. ఇంకెవరు, కుట్టినే. కుట్టి ఎలాగైనా చైత్ర వాళ్ళ తండ్రిని తీసుకువస్తానని నాకు మాట ఇచ్చింది అని చెప్పి అంటుంది. ఆ మాట విని సునంద షాక్ అయ్యి వెంటనే ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఆదిత్యని పిలిచి, ఆదిత్య నువ్వు ఆనంది మీరిద్దరూ కూడా వెంటనే వైజాగ్ వెళ్ళాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఏంటి mummy, what a sudden surprise అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సునంద అయితే అక్కడ మనం ఇంకొక ఫ్యాక్టరీ రన్ చేయబోతున్నాము, మన కంపెనీ బరువు బాధ్యతలు అన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలి, కాబట్టి ఒక 1 వీక్ వరకు మీరు వైజాగ్ వెళ్ళి రండి అని చెప్పి అక్కడ ఉన్న సునంద ఆదిత్యతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అత్తయ్య గారు మా ఇద్దరిని వైజాగ్ పంపిస్తున్నారా అని చెప్పి అక్కడే అలా నిలబడి వాళ్ళ మాటలను వింటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే అయినా ఆనంది నాతో వస్తుందంటావా ఈ 1 వీక్ అని చెప్పి సునందతో అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే సునంద అయితే నువ్వు ఏం చేస్తావో ఎలా మాట్లాడతావో నాకు తెలియదు, ఆనంది నువ్వు మీరిద్దరూ కలిసి వైజాగ్ 1 వీక్ వెళ్ళాలి, అది ఇప్పుడే బయలుదేరాలి అని చెప్పి అక్కడ ఉన్న సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే సరే మమ్మీ అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య గారిని ఇప్పుడు నేను ఎట్లా ఒప్పించాలి, చైత్ర పెళ్ళి నేను దగ్గరుండి జరిపించకపోతే ఎట్లా, అందుకే అత్తయ్య గారు పంపిస్తున్నారేమో అని చెప్పి ఆనంది చాలా కంగారు పడుతుంది.